తమన్నా ప్రస్తుతం సినిమాల కన్నా వెబ్ సిరీస్లోనే ఎక్కువగా నటిస్తుంది. తన తోటి హీరోయిన్లు కాజల్, నయనతార, రకుల్, సమంత వంటి వారంతా పెళ్లి చేసుకోగా తమన్నా మాత్రం ఇంకా సినిమాల్లో నటిస్తూనే ఉంది. అయితే ఈ ఏడాది తమన్నా పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. తమన్నా ప్రస్తుతం బాలీవుడ్ నటుడు విజయ్ వర్మతో ప్రేమలో ఉంది. వీరిద్దరూ చాలా రోజుల నుంచి డేటింగ్లో ఉన్నారు. ఇటీవల విజయ్ వర్మ కుటుంబంలో జరిగిన ఓ ఫంక్షన్లో కూడా తమన్నా తళుకున మెరిసింది. తాజాగా వీరిద్దరికి సంబంధించిన వార్త ఒకటి వైరల్ అవుతుంది. పెళ్లి కాకుండానే వీరిద్దరూ కలిసి ఒకే చోట ఉంటున్నారనే వార్త ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఈ ఇద్దరు పెళ్లి కాకుండానే ఒకే గదిలో ఉన్నారనే విషయాన్ని సమంత బయటపెట్టడంతో ఇది కాస్త సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. అమెజాన్ ప్రైమ్ ప్రమోషన్ ఈవెంట్లో తమన్నా మెరిసింది. అక్కడకు సమంత, నాగ చైతన్య, బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన మరికొంతమంది ప్రముఖులు అటెండ్ అయ్యారు. అయితే తమన్నా గదికి వెళ్లిన సమంతకు అక్కడ విజయ్ వర్మ కూడా దర్శనమివ్వడంతో అసలు మ్యాటర్ బయటకు వచ్చింది. సమంత తమన్నాని హగ్ చేసుకున్న ఫోటోలను స్వయంగా విజయ్ వర్మ తీయటం, అవి కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావటంతో ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. మొత్తానికి పెళ్లి కాకుండానే ఈ జంట బాగా ఎంజాయ్ చేస్తుందని, ఏకాంతంగా గడిపిన తర్వాత పెళ్లి చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే ఏంటి అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మర్చిపోకండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. Bye friends.